తొలి ఏకాదశి రోజున ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, పాటించవలసిన నియమాలు, ఈ మూడు విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామున తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. ఏకాదశి ఉపవాసం చేస్తానని ప్రతిజ్ఞ చేసి ఉపవాసం పాటించాలి. ధనం, ధాన్యాలు, వస్త్రాలు దానం చేయాలి. శ్రీహరికి నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా చేర్చాలి. ఏకాదశి నాడు చేయకూడని పనులు. ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు. అంతేకాకుండా ఈరోజు పొరపాటున కూడా అన్నం తినకూడదు. ఏకాదశి రోజున స్త్రీలను, పెద్దలను అవమానించకూడదు. ఏకాదశి రోజున బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి నాడు తులసి ఆకులను మొక్క నుంచి తెంపవద్దు. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల పట్ల చెడు ఆలోచనలు చేయకూడదు. ఏకాదశి నాడు పాటించవలసిన నియమాలు. తొలి ఏకాదశి రోజు అన్నంతో చేసిన ఆహారం తినకూడదు. ఈ ఏకాదశి రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. తొలి ఏకాదశి రోజున గోళ్ళు, వెంట్రుకలు కత్తిరించకూడదు. తొలి ఏకాదశి నాడు ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు మాత్రమే ధరించాలి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ మాకు ఎంతో విలువైనదండి. ఓకేనండి.